అందరికీ నమస్కారము. మనసిచ్చాను 55వ భాగము. Then get out from my cabin అని టేబుల్పై ఉన్న వస్తువులన్నీ చల్లా చెదురుగా విసిరేశాడు. అతనిలో పెరిగిన కోప ఉద్రిక్తికి క్షణకాలం పాటు వణికిపోయింది ధృతి. పరుగు అతని దగ్గరకు నడిచి అతన్ని హగ్ చేసుకొని అతని కోపాన్ని కంట్రోల్ చేయాలని చూస్తున్న ఆమెని అతని అరచేయి చూపిస్తూ అడ్డు చెప్పాడు. Stay there, నన్ను టచ్ చేయాలని చూడకు, నాకు దగ్గరగా వస్తే నీ ప్రాణాలు తీసేస్తాను అన్నాడు నిప్పులు కొక్కే కళ్ళతో ధృతిని చూస్తూ. నో, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. ఒకసారి దూరం చేసుకొని నేను అనుభవిస్తున్నది చాలు. ప్లీజ్ నన్ను వెళ్ళిపోమని చెప్పకండి అని ఏడుస్తూ అంది ధృతి. నేను అడిగింది చెప్పనప్పుడు, నాకు కావాల్సిన సమాధానం నువ్వు ఇవ్వనప్పుడు నువ్వు చెప్పేది ఏదైనా వినాల్సిన అవసరం నాకు లేదు అని నిక్కచ్చిగా చెప్పాడు ఆర్య. అతని మాటలు విన్న తర్వాత ధృతి కళ్ళు తుడుచుకొని సరే చెప్తాను అని ధృతి అనగానే ఆమె వైపు చూశాడు ఆర్య. అతని చూపు ఆమెను తాకగానే ఈసారి తలదించుకోలేదు. అతన్ని సూటిగా చూస్తూ నేను చెప్పేది విన్న తర్వాత మీరు నన్ను అసహ్యించుకోరు కదా అని బేలగా అడిగింది. నువ్వేం చెప్తావా అని ఎదురు చూస్తున్నాను. అది రీజనబుల్గా లేకపోతే నిన్ను క్షమించటం ఈ జన్మకి జరగదు. ఒకవేళ నేను చెప్పే రీజన్ కానీ వ్యక్తులు కానీ మీకు అత్యంత సన్నిహితమైన వాళ్ళు లేక మీకు ప్రాణంగా మారిన వాళ్ళు అయితే మీరు నన్ను నిజంగా క్షమిస్తారా? నా మాటలు మీరు నమ్ముతారా? ఇవన్నీ నేను ముందే ఎలా చెప్పగలను? నువ్వు చెప్పేదాన్ని బట్టి, ఆ వ్యక్తులు ప్రవర్తించిన దాన్ని బట్టి, అక్కడ సిచ్యువేషన్ని బట్టి నా రియాక్షన్ ఉంటుంది. అంతేకాని ముందే నేను నీకు ఇలా అని ఎలా చెప్పగలను? ఒక విషయం చెప్పు ఆర్య, నేను ఎవరి కోసమో నిన్ను వదిలేశానని నీకు ఎలా తెలుసు అని అడిగింది ధృతి అనుమానంగా. నువ్వు ఇలా ఎందుకు చేశావో కారణం నాకు తెలియక పోయినా ఖచ్చితంగా ఒక వ్యక్తి మూలాన మాత్రమే ప్రభావితమై ఇలా చేశావని నాకు ఖచ్చితంగా తెలుసు అని నిక్కచ్చిగా అన్నాడు ఆర్య. కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా ఆర్య వైపు చూసింది. ఏంటి, అప్పటికే నువ్వు నేను మాట్లాడుకొని 1 మంత్ పైన అయ్యింది. నువ్వు వెళ్ళే విషయం నాకు ఎలా తెలిసింది అని అనుకుంటున్నావా? ఆ రోజు ఎయిర్పోర్టు వచ్చిన సంఘటన గుర్తు చేసుకోగానే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన జీవితంలో ఇప్పటి వరకు తలుచుకోని సంఘటన ఏదైనా ఉంది అంటే అది మాత్రమే. తన ఆర్యతో తను కఠినంగా మాట్లాడిన క్షణం, తన ప్రాణాన్ని వదిలి నిర్దయంగా అత్యంత కఠినంగా అతన్ని బాధ పెట్టిన క్షణాలు. అవి తలుచుకుంటేనే ఆమె ఒళ్ళు జలధరిస్తుంది. హృదయం కాసేపు ఆగిపోయిందేమో అనే ఫీలింగ్ కలుగుతుంది. తన టేబుల్పై ఉన్న ఫైల్స్ కింద ఉన్న డైరీని తీసి అతని చేతుల్లోకి తీసుకొని ఆమెకు చూపించాడు. అతని చేతుల్లో ఉన్న తన డైరీని చూడగానే ఆమె కళ్ళు విప్పారాయి ఆశ్చర్యంతో. ఇది ఇది మీకు ఎలా అని ఇంకేం మాట్లాడలేక అడుగులు వెనక్కి వేసింది. ఇదేంటో గుర్తుందా నీకు? ఉంది అన్నట్లు కన్నీళ్లు జారవిడుస్తూ తల నిలువుగా ఆడించింది. అది ఆమెకెందుకు గుర్తుండదు? తన మనసుకి మరో రూపం. ఆమె మనసులో పోగేసుకున్న భావాలు ఎన్నిటికో అక్షర రూపం ఇచ్చి ఆర్యపై ఉన్న ప్రేమని, తన పరిచయాన్ని అతి మధురంగా రాసుకున్న మధుర జ్ఞాపకం. అది అతని చేతుల్లోకి ఎలా వచ్చిందో ఆమెకి ఇప్పటికీ అర్థం కాలేదు. ఆ రోజు ఎయిర్పోర్ట్లో అన్న ఆలోచన రాగానే అక్కడ ఏం జరిగిందో ఆమె మెదడు గుర్తు చేసుకోసాగింది. ఇదిగో దీని మూలానే కారణం ఏంటా అని ఎన్నోసార్లు ఆలోచించాను. ఇందులో నాపై కురిపించిన ప్రేమను చూసి ఎంత పొంగిపోయానో, నన్ను విడిచిపెట్టే క్షణాన నువ్వు అన్న మాటలకి అంత కృంగిపోయాను. నువ్వు వెళ్ళకముందే ఈ డైరీ నా కంటపడుంటే నీ చేతిని నేను ఎప్పటికీ వదిలిపెట్టేవాడినే కాదు. కానీ నువ్వు నా నుంచి దూరమైన మరుక్షణం ఇది నన్ను చేరింది అని అతను డైరీని వైపు చూపిస్తూ మాట్లాడుతూ ఉంటే పరుగున అతని దగ్గరికి వెళ్ళి అతని చేతిలో ఉన్న డైరీ అందుకుంది ధృతి. తన జీవితంలో అత్యంత విలువైన క్షణాలన్నీ, అత్యంత సంతోషమైన క్షణాలన్నీ కేవలం ఆర్య తన రాకతో ఆమె జీవితంలోకి తెచ్చిన వసంతాలన్నీ అపురూపంగా నింపుకున్నది ఆ డైరీ. 2 ఏళ్ల తర్వాత తనని చేరుకున్న తన అపురూప నేస్తాన్ని గట్టిగా ఏడుస్తూ గుండెలకు హత్తుకుంది. అది మిస్ అయినందుకు ఎన్నాళ్ళు నిద్రలేని రాత్రులు గడిపిందో, సరిగా తిండి తినని రోజులు కూడా ఎన్నో ఉన్నాయి ఆమెకు మాత్రమే తెలుసు. కనీసం ఆర్యతో లేకపోయినా తనతో గడిపిన మధుర క్షణాలన్నిటినీ డైరీలో చూసి ఆనందపడొచ్చు అనుకుంది. కానీ ఆర్యలానే ఆ డైరీ కూడా మిస్ అయిపోయింది అని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. ధృతి ధృతి అన్న మేడం పిలుపుకి ఆమె రూమ్కి వచ్చింది 10 ఏళ్ల ధృతి. పసిగుడ్డుగా ఉన్నప్పుడు అర్ధరాత్రి వేళల్లో ఎవరో తనని ఆశ్రమం ముందున్న మెట్లపై వదిలి వెళ్లారు. అప్పటి నుంచి ధృతికి ఆశ్రమమే లోకం. తనని కన్న తల్లిదండ్రులు ఎవరో తనకు తెలియదు. తనని అక్కడ తీసుకొచ్చి ఎవరు వదిలిపెట్టి వెళ్లారో కూడా తెలియదు. చూడచక్కని రూపం, ముగ్ధ మనోహరంగా ఉంటుంది ఆమె మోము. చూసిన వారు ఎవరైనా చిదిమి దీపం పెట్టుకోవచ్చు అని అనుకోకుండా ఉండలేరు. ఆశ్రమంలో అన్నిటా మేడంకి, పిల్లలకి అందరికీ తలలో నాలుకలా ఉండేది ధృతి. స్కూల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి మాస్టర్ చెప్పిన పాఠం ఒక్కసారికే తన మెదడుకు ఎక్కించుకునేది. చదువులో, మిగతా యాక్టివిటీస్లో అన్నిటిలో చలాకీగా ఉంటూ ఎక్కడున్నా తనకంటూ ఒక మార్కు సంపాదించుకునేది. తనలాగా ఏ తోడు నీడలేని నందు ఆమెకు స్నేహితురాలయ్యింది. స్వతహా ఎవరితోనూ తొందరగా కలవని ధృతి నందుని చూడగానే ఎందుకో ఆమెను తన అక్కన చేర్చుకుంది. ఇద్దరు ఒకే ఈడు వాళ్ళు కావటంతో వారిద్దరి మధ్య బంధం మరింత బలంగా పెనవేసుకుంది. చదువుని ఇద్దరు పోటీపడి చదువుతూ ప్రతి క్లాస్ని ర్యాంక్తో ముగించేవాళ్ళు.
ఎన్నోసార్లు డబ్బు అవసరంతో చదువుకు బ్రేకులు పడేవి. అలాంటివి ఆశ్రమంలో ఉన్న పిల్లలకి కానీ ధృతి నందుకి మాత్రం వాళ్ళ చదువుల్లో ఉన్న మెరిట్తో స్కాలర్షిప్లు సాయంతోనే ఉన్నత చదువులు వరకు వచ్చారు. కేవలం ఆశ్రమం పైన ఆధారపడకుండా చిన్న చిన్న ట్యూషన్లు, అలాగే చిన్న చిన్న షాపుల్లో లెక్కలు రాయటానికి వెళుతూ ఆశ్రమానికి తమకు తోచిన విధంగా సాయం చేసేవారు. అందుకే ఆశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరికి నందు ధృతి అంటే ప్రత్యేక గౌరవం. లైఫ్లో సెటిల్ అవ్వటానికి యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు ఇద్దరు. అక్కడ వాతావరణం అంతా తమ జీవితానికి పూర్తి భిన్నంగా ఉంది. అది అలవాటు అవ్వడానికి వారిద్దరికీ చాలా సమయమే పట్టింది. యూనివర్సిటీకి వెళ్ళిన తొలి రోజుల్లోనే అక్కడ ఎదురయ్యే ర్యాగింగ్ని తన చాకచక్యంతో, తెలివితో ధైర్యంగా ఎదుర్కొంది ధృతి. ధైర్యానికి అప్పుడప్పుడు నందు అబ్బురపడేది. యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్ అందరూ చాలా పాష్గా ఉండటంతో ఎవరితోనూ స్నేహం చేయటానికి మక్కువ చూపలేదు ధృతి. చిన్నప్పటి నుంచి ఎందుకు డబ్బున్న వాళ్ళంటే ఆమెకు అంతగా రుచించదు. ఆమెకు ఉన్న అభిప్రాయానికి అక్కడున్న స్టూడెంట్స్ ఎవరితోనూ తొందరగా కలిసేది కాదు. కేవలం నందుతో మాత్రమే క్లోజ్గా ఉండేది. అలాంటి సమయంలోనే నందుతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసిన సిద్ధు ధృతికి కూడా పరిచయం అయ్యాక ఆమె జీవితం ఊహించని మలుపులు తిరుగుతుందని ఆమె ఎప్పుడూ అనుకొని ఉండదు. నందు సిద్ధుతో చాలా ఫ్రీగా మూవ్ అవుతున్నా కానీ ధృతి మాత్రం సిద్ధుతో పొడి పొడిగానే మాట్లాడుతూ ఉండేది. తన స్వభావమే అంత అని సిద్ధు కూడా పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఖాళీ సమయాల్లో ఇద్దరు తమ రూమ్లో ఉన్నప్పుడు నందు సిద్ధు గురించి చెప్తూనే ఉండేది. నందు వారిద్దరి మధ్య టాపిక్ ఎక్కువ శాతం సిద్ధు గురించి రావటంతో ఒకరోజు అనుమానం వచ్చి ధృతి నందుని అడిగింది. ధృతి అడిగిన ప్రశ్నకి నందు అలాంటిదేమీ లేదు అని ఆ ప్రస్తావన అప్పటికప్పుడు పక్కకు త్రోసిపుచ్చినా కానీ ధృతికి అనుమానంగానే ఉండేది. సిద్ధుతో మాట్లాడేటప్పుడు నందు మొహంలో వచ్చే మెరుపు, ఆ నవ్వు అతను దూరంగా వెళ్ళిపోతున్నా కానీ అవి రెండూ మాయమయ్యేవి. తనకు తానే క్లారిటీ లేనప్పుడు నీకు మాత్రం ఏం చెప్తుంది అని సర్ది పెట్టుకునేది ధృతి. కానీ నందు ఎక్కువ కాలం సిద్ధుపై ఉన్న ఫీలింగ్స్ని దాచిపెట్టలేకపోయింది. ఒకరోజు రాత్రి ధృతితో నందునే డైరెక్ట్గా విషయం మాట్లాడింది. ధృతి, నీకో విషయం చెప్పాలి. ఏంటి అది అని బుక్లో ఉన్న పేజీ తిరిగేస్తూ ఉంది ధృతి. ప్లీజ్ వినవే, ఆ బుక్ కాసేపు పక్కన పెట్టు అని అలకగా అంది నందు. ధృతి చిన్నగా నవ్వేసి బుక్ పక్కన పెట్టి నందు పక్కన కూర్చొని ఆమె రెండు భుజాలపై చేతులు వేసి ఏంటో చెప్పు అని అంది నవ్వుతూ. మరేమో నేను ఒక విషయం చెప్తాను, ఆ విషయం చెప్తే నువ్వు నన్ను తప్పుగా అనుకోవు కదా అని అమాయకంగా అడిగింది ధృతి పెద్దగా నవ్వేసి. నేను నిన్ను తప్పుగా ఎందుకు అనుకుంటాను? లేదు, ఈ విషయం చిన్న విషయం కాదు. నా గురించి తప్పుగా అనుకుంటావేమో అని భయం వేస్తుంది అని తలదించుకుంది నందు. భయం ఎందుకే, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో ధైర్యంగా చెప్పు అని నందు చేతిని తన చేతిలోకి తీసుకొని భరోసా ఇచ్చింది ధృతి. మరేమో సిద్ధు అంటే అని అక్కడికి చెప్పలేక ఆగిపోయింది. ఎందుకంటే ధృతి ఒకసారి అడిగితే అలాంటిదేమీ లేదు అని చెప్పింది గట్టిగా. అలాంటిది ఇప్పుడు తన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటుంటే ధృతి ఎలా అర్థం చేసుకుంటుందో అన్న సందిగ్ధంలో ఉంది నందు. ధృతి చిన్నగా నవ్వేసి, ఈ విషయంలో నాకు ఎప్పుడో క్లారిటీ వచ్చింది. నీ మనసులో ఏముందో చెప్పడానికి ఎందుకు అంత భయపడుతున్నావు? అయినా స్నేహితురాలనైనా నాకే చెప్పడానికి ఇంత ఆలోచిస్తున్నావే? ఇంతకీ నీ మనసులో ఉన్న అతనికి చెప్పావా లేదా అని అల్లరిగా అడిగింది ధృతి. చీ పోవే, నాకు సిగ్గేస్తుంది. అయినా ఆడపిల్ల నీ ముందు నేను ఎలా చెప్పగలను? తను నాతో ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు, లేకపోతే అతనికి ఎలాంటి ఫీలింగ్ ఉందో నాకు తెలియదు కదా అని బిడియంగా అంది నందు. ఓహో, అయితే ఇప్పుడు మీ ఇద్దరి మధ్య నేను రాయబారం నడపాలన్నమాట అని అల్లరిగా కన్ను కొట్టింది ధృతి. నందు సిగ్గుపడుతూ తన అరచేతుల్లో మొహం దాచుకుంది. అబ్బబ్బా, ఈ సిగ్గు రేపటి వరకు దాచుకోవే, అన్నయ్యతో మాట్లాడతాను అని అనగానే ధృతిని హగ్ చేసుకొని, thanks ధృతి, నన్ను అర్థం చేసుకున్నందుకు. పిచ్చిదాన్న, కొత్తగా మన మధ్య థ్యాంక్స్లేంటే? ఇందులో అర్థం చేసుకోవటానికి ఏముంది? అతనిలో నీకేదో నచ్చింది, అతని నీ మనసు కోరుకుంటుంది. మధ్య నేనెందుకు అపార్థం చేసుకోవటం? రేపు అతనితో ఖచ్చితంగా మాట్లాడదాం, రెడీగా ఉండు అని అంది ధృతి. ఆ రేపటి రోజున తన జీవితాన్ని పూర్తిగా మార్చేసే వ్యక్తి ఆమె జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడు అని ఆమె ఊహించి ఉండదు. ఆర్య, రే ఆర్య అన్న పిలుపుకి తన చూపుని పక్కకు తిప్పాడు అతను. వైట్ టీషర్ట్ అండ్ షర్ట్లో ఒళ్ళంతా చెమటలు కక్కుతూ ఉంటే తన రాకెట్కి కాసేపు విరామం ఇచ్చి కోర్ట్ నుండి బయటకు వచ్చాడు. అతని కోసమే చూస్తున్న సిద్ధుని చూస్తూ, ఏంట్రా ఇంత ఉదయాన్నే వచ్చావు, ఏంటి సంగతి అన్నాడు టవల్తో చెమట తుడుచుకుంటూ. రే, నీతో పర్సనల్గా మాట్లాడాలి. ఏంట్రా అది? అంటే అది అది నసుక్కుంటూ అసలు విషయం ఏంటో చెప్పరా అంటే, మరి ఈ విషయం నీకు నచ్చుతుందో లేదో అని తెలీదు, కానీ నాకు మాత్రం నువ్వు తప్ప ఇంకెవరున్నారు? ఏదైనా నీతోనే కదా షేర్ చేసుకోగలను అని అన్నాడు సిద్ధు. అబ్బా, ఇప్పుడు ఇక్కడ సెంటిమెంట్ పండించాల్సిన అవసరం లేదు, కానీ అసలు ఏ విషయం మాట్లాడాలని వచ్చావో చెప్పు అన్నాడు టవల్ చైర్పై వేసి చైర్లో సెటిల్ అవుతూ. అదేరా, నేను ఈ మధ్య నీకు చెప్తున్నా కదా ఒక అమ్మాయి గురించి. అమ్మాయా? అమ్మాయా ఎవర్రా అని కళ్ళు చిన్నవి చేసి చూశాడు సిద్ధు.